హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇవాళ వీడియోలో అయితే నేను laddu అయితే చూపించానండి, బూందీ లడ్డు చాలా బాగా చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి laddu అయితే ఎంత జ్యూసీగా వచ్చిందో చూసారా, జ్యూసీ జ్యూసీగా. ఇలాగే వారం ఉన్నా కూడా జ్యూసీగానే ఉంటాయండి. ఇవాళ లడ్డుకైతేను ఒక బౌల్ నిండా శనగపిండి అయితే తీసుకున్నానండి. శనగపిండి అనేది జల్లెడ బట్టి తీసుకున్నానండి నేను. జల్లెడ బట్టి తీసుకొని ఇప్పుడు మనం ఒక్క చిటికెడు, ఇదిగోండి కొంచెం చిటికెడు చాలు సాల్ట్ అనేది వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. సాల్ట్ మొత్తం మిక్స్ అయ్యే లోపల స్వీట్కి సాల్ట్ ఏందా అంటారేమో, కొంచెం చిటికెడు వేస్తే దాని రుచి భలే ఉంటుందండి. ఇప్పుడు మనం తగిన నీళ్ళు పోసుకొని చూపిస్తాను మీకు కన్సిస్టెన్సీ ఎట్ అనేది. ఈజీగా చేసుకోవచ్చండి laddu. మనం స్వీట్ షాప్ సైజ్ ఇంట్లో అలాగే ఉంటుందండి, స్వీట్ అంగట్లో ఉన్నట్టే ఉంటుంది మనకి. ముందు కొంచెం పోసుకొని గడ్డలు అనేది లేకుండా నీట్గా కలుపుకొని తర్వాత వాటర్ పోసుకోండి, బాగా కలుస్తుంది. అప్పుడైతే మనం ఒకేసారి నీళ్లు పోసేసుకున్నాం అనుకో కలవదండి పిండి అనేది. సరే కదా, ఇలా మిక్స్ అయిన తర్వాత మనకి ఎన్ని పడతాయో చూసుకొని అలానే వేసేసుకోండి. కొద్దిగా పడతాయండి, ఇప్పుడు సరిపోతాయి. షాప్లో పిండి అయినా వేసుకోవచ్చు, మీరు ఆడిచిన పిండి అయినా వేసుకోవచ్చు అండి. కానీ మనం తెచ్చి శనగపప్పు అనేది ఎండబెట్టుకొని ఆడించుకుంటే ఆ టేస్టే వేరండి. ఎందుకంటే అంగట్లో పిండి అనేది బియ్య పిండి ఏదేదో పిండి కలుపుతారండి. ఇదిగోండి ఇప్పుడు చూడండి, సేమ్ ఇలాగా జారుగా అంతే అండి. ఇలా కలుపుకునేసి పక్కన పెట్టుకుందాం. ఇది మనం స్టవ్ అంటించేసి ఆయిల్ అయితే పెట్టేసుకుందాం అండి. చూడండి, ఆయిల్ అయితే కాగిపోయిందండి. చూసుకుందాం మనం. ఒకటనేది వేసి సర్రని పైకి వచ్చేయాలండి. అలా వచ్చేస్తే రెడీ అయిపోయినట్టు మనకి. మనం ఇలాంటి గంటి మన అందరిలో ఉంటుంది కదండి, చిల్లులు గంట అయితే దాంతో అయితే వేస్తున్నాను నేను. చూడండి, దీంతోనే మొన్న కారాస్ కూడా వేసానండి, చూపించాను మీకు వీడియోలో. ఇలా పట్టుకున్నామంటే అదే వెళ్ళిపోతుందండి. అంత రౌండ్గా పడుతుందో చూడండి. చూసి చూసి పిండి అయిపోతూ ఉంటే వేసుకోండి కొంచెం. మనకి ఎంత బాణట్లా పడుతుందో అనేది తెలుస్తుంది కదండి, అలాగ వేసేసుకోండి. చూసారా ఎలా పడుతుందో, నీట్గా రౌండ్గా సరిపోయింది కదండి. పక్కన పెట్టేసుకున్నాం, కలుపుకోవాలండి. దీనికి మనకి మొన్న కారాస్కి వేయించినట్టు వేయించబడలేదండి, తీసేసుకోవాలి మనం. చూడండి, నేను చూపిస్తాను. పైన క్రిస్పీగా ఉండాలి, లోపల మెత్తగా ఉండాలి, అలా ఉండాలండి. చూడండి, అలా ఉండాలి, సరిపోతుంది మనకి లడ్డుకి. మనం కారాస్లా కాల్చకూడదండి. చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో మనకి పూస. మన ఇంట్లో ఉన్న వాటితోనే కొంచెం ఐడియా కానీ చేస్తే మనకి అన్నీ వచ్చేస్తాయండి ఇంట్లోనే ఈజీగా. నెక్స్ట్ బాగా వేస్తున్నానండి. ఎప్పుడైనా ఒక నిమిషం తర్వాత వేయండి, ఎందుకంటే అప్పుడు మనకి మళ్ళీ కారస్ బాగా పొంగుతుంది బూందీ అనేది. మనం అప్పుడే కానీ వేసేసామంటే చచ్చిపడిపోతుందండి. అందుకని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినాక నెక్స్ట్ అనేది వేసుకోండి. చూసారు కదా ఎలా పడుతుందో. మనకి ఎక్కువ కాలకూడదండి లడ్డుకు అనేది, కొంచెం పైన క్రిస్పీగా లోపల కొంచెం పచ్చిగానే ఉండాలి. కారాస్కి అయితే మనకి క్రిస్పీగా వేగాలండి. ఇట్లా కొంచెం సరిపోతుందండి. తీసేస్తున్నాను అది కూడా.
చూడండి ఎలా వస్తుందో. ఈజీగా మనం ఇంట్లోనే ఇంట్లో ఉన్న వాటితోనే ఒక చిల్లులు గంట అనేది ఉండిందంటే మనకి ఎంత పని అయినా అయిపోతుందండి. ఆరాసు, బూందీ నేను ఒక సెకండ్ కాగనిచ్చి పెట్టుకుంటున్నానండి. మీకు వీడియోలు ఎంత అవుతుందో చూపెట్టలేదు నేను, అంతే. అలా వేసుకుంటేనే బాగా పొంగుతూ వస్తుంది. మనం బాండ్లకి ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలండి, అంతే. అన్నీ ఇలాగే ఫ్రై చేస్తానండి, చేసి చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, మొత్తం కాల్ చేసి పెట్టేసుకున్నాను నేను బూందీ అనేది. ఇప్పుడు స్టవ్ మీద బాండ్లు అయితే పెట్టేసుకున్నాను. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో అదే కప్పుతో చక్కెర తీసుకుంటున్నానండి. సేమ్ క్వాంటిటీ, మనం కిలో తీసుకుంటే పిండి కిలో చక్కెర అండి. ఒక టీ గ్లాసు నీళ్లు పోస్తున్నాను చూడండి. మనం చక్కెర మునిగేంత వరకు చూసారా, అలాగా చక్కెర మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుందండి. చక్కెర అనేది అడుగంటకుండా కలుపుకోండి. ఇలా ఏమన్నా ఉంటే తీసేసుకోండి, మధ్యలో చక్కెరలో వస్తూ ఉంటాయి కదండి. పైన మనకి నురుగులా వస్తుంది చూడు, అది కూడా తీసేసుకోండి. చక్కెర కరిగేంత వరకు మాత్రం కలుపుకోండి, అడుగు మాడిపోతుంది. టీ గ్లాస్ సరిపోతాయండి, ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, దాంతో సరిపోతుంది. కొంతమంది లడ్డులో కలర్ కూడా వేసుకుంటారండి. ఈ టైంలో వేసుకోవచ్చు మనం జీరాలో, కానీ నేను వేయనండి. ఎందుకంటే కొన్నిట్లోనే వేసుకోవాలి, అవి మనం ఇళ్ళల్లో చేసుకునే కాబట్టి వేయట్లేదండి, మామూలుగానే చేసేస్తున్నాను నేను.
సంక్రాంతి వచ్చిందంటేనే మనకు గుర్తొచ్చేది laddu, నిప్పట్లు, మురుకులు, బాదుషా అన్నట్టు. బాదుషా కూడా చేశానండి మన మన ఛానల్లో. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈజీగా చేసుకునే పద్ధతిలో చూపించాను. అది కూడా మన స్వీట్ అంగట్లో ఎలా వస్తాయో అలాగే వస్తాయి. పాకం వచ్చిన తర్వాత చూపిస్తానండి మీకు ఎలా వచ్చిందనేది. చూడండి, పాకం అనేది ఎలా వస్తుందో చూపిస్తున్నాను నేను. అదిగో చూసారా, అదిగో అలా తీగ పాకం రావాలి, కనిపిస్తుందా? తీగ పాకం వస్తే సరిపోతుందండి. మా అబ్బాయి చూపిస్తున్నాడో లేదో అర్థం కావట్లేదండి నాకు. అది అలాగా చూసారా, అలా తీగ పాకం వస్తే సరిపోతుంది మనకి లడ్డుకి. ఇప్పుడు ఈ బూందీ వేసి పెట్టేసుకున్నాం కదండి, సిమ్ పెట్టేసుకొని మనం బూందీ అనేది దీంట్లో వేసేసుకుందాం. వేసుకొని సిమ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు దాంట్లో కొంచెం ఇదిగోండి యాలక్కల పొడి, చక్కెరలో పట్టు పెట్టుకున్నానండి నేను. మనకి స్వీట్ అంటేనే యాలక్కల పొడి అదే కదండి. ఇదిగోండి గడ్డ కర్పూరం అంటారండి దీన్ని. చూసారా, లడ్డుకు అనేది వేస్తే ఇదిగో అట్లా నలిపి చిన్న ముక్క ఇట్లా నలిపి వేసేయండి. మంచి టేస్ట్ ఉంటుంది, రుచి ఉంటుందండి ఈ కర్పూరం వేస్తే. బాగా కలుపుకోవాలండి, అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. మనం వేసిన గడ్డ కర్పూరం, యాలక్కల పొడి చూసారా, కరెక్ట్గా మనం వేసిన చక్కెర అనేది ఎంత బాగా సరిపోయిందో చూసారా. ఎప్పుడైనా కొలత అంతేనండి, మనకి కిలోకి కిలో అది లెక్కండి లడ్డుకి. ఇప్పుడు ఈ జీరా అనేది ఇదిగో అది ఉంది కదా, అది మనకి చల్లారే లోపల సరిపోతుందండి. చూసారా కరెక్ట్గా ఎలా అనేది అయిందో. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాం దీన్ని. మనం laddu కట్టుకోవాలంటే గోరెచ్చగన్నా చల్లారాలండి, లేకపోతే కట్టలేం, కాలిపోతుంది. చల్లారనిచ్చిన తర్వాత చూపిస్తాను laddu ఎలా కట్టాలని. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత గోరెచ్చగా చల్లారిందండి. ఇప్పుడు చూడండి ఇలా పట్టుకునేది వచ్చింది. ఇప్పుడు మనం ఇదంతా ఇదిగోండి, నేను నెయ్యిలో జీడిపప్పు ద్రాక్ష అనేది వేయించుకొచ్చానండి. నెయ్యితో పాటే వేసేస్తున్నాను నేను. నెయ్యి అనేది వేసుకున్నాను అనుకో టేస్ట్గా ఉంటాయండి లడ్లు అనేది. ఒకసారి బాగా కలుపుకొని గంటి పక్కకు తీసేద్దామండి. గంటి పక్కకు తీసేసి ఒకసారి బాగా కలుపుకొని laddu వచ్చేలాగా వస్తుందో లేదో చూసుకొని మనం, నాదేమో చిన్న చేయండి, laddu పెద్దది వస్తుందో చిన్నది వస్తుందో పర్వాలేదు, బాగానే వచ్చిందండి. నాది బుడ్డ చేయండి, అందుకని చిన్న చిన్న లడ్డులే వస్తాయి. చూడండి ఎలా ఉందో. నేను చెప్పినట్టుగా చేశారంటే జ్యూసీ జ్యూసీగా వస్తాయండి లడ్లు. మనం గట్టిగా కూడా కలపక్కర్లేదు, ఈజీగానే అయిపోతాయి. ఒకటి చిన్నది ఒకటి పెద్దది వస్తుందేమో అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే నాది బుడ్డ చేయండి, అందుకని అలాగ అలాగ వస్తాయి. చూడండి ఇలాగ ఈజీగా మీ సైజుని బట్టి మీరు చేసుకోండి. ఇలా కూడా అతికించుకొని మనం షోగా కూడా ఇక్కడ ఇక్కడ ఇది ద్రాక్ష ఇక్కడ పెట్టుకొని స్వీట్ స్టాల్లో అయితే ఇలాగే చేస్తారండి. ఎందుకంటే మనం చూడంగానే జీడిపప్పు ద్రాక్ష ఉంటుంది కాబట్టి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో చూడండి మనకి. ఈ కానీ సంక్రాంతికి చేసుకున్నారంటే పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా తినొచ్చండి. మనం ఇంట్లో కాబట్టి కావాల్సినంత జీడిపప్పు ద్రాక్ష అన్నీ వేసుకుంటాం కదా, బాగుంటాయి. అదే స్టా స్వీట్ అంగట్లో అడిగితే మనకి వాళ్ళు వేసే అన్నీ వేసిస్తారండి. ఎక్కువ మీరు ఎక్కువ వేయమంటే మళ్ళీ డబ్బులు అడుగుతారు ఎక్కువ ఎక్స్ట్రా. అదే మనం ఇంట్లో చేసుకున్నాం అంటే హెల్దీ అండ్ టేస్టీ అండి. అలాగే అన్నీ చేసేసి చూపిస్తానండి మీకు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం లడ్లు అయితే కట్టేసుకున్నాను. చూసారు కదా ఎలా ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు మనం. ఇదండి ఇవాళ వీడియో. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.